Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. మీన రాశి వారికి గురుగ్రహ స్థితిలో మార్పు వల్ల రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, పరిహారాలు ఏంటి, ఇవన్నీ కూడా చూద్దామండి. నెగిటివ్ అనకూడదు, పాజిటివ్ ఫలితాలు అధికంగా ఉన్నాయండి మీనరాశి వారికి. ఈ యొక్క మీనరాశికి అధిపతి గురుడు. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి గురుగ్రహం మిథున రాశిని వదిలి కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు. అంటే మీనరాశి మరియు మీన లగ్నం నుంచి ఐదవ స్థానంలోకి వెళ్ళబోతున్నారు. ఐదవ స్థానం అంటే కోణస్థానం, శుభస్థానం. అందున ఈ యొక్క గురుగ్రహము కర్కాటకంలో పరమ ఉచ్చ పొందుతారు, ఎగ్జాల్ట్ అంటారు. ప్రతి గ్రహానికి ఒక రాశిలో బలమైన స్థానం అని చెప్తూ ఉంటాం, ఎగ్జాల్ట్ ప్లేస్ అంటాం. పన్నెండు రాశుల్లో కర్కాటకంలో బలమైన స్థానం, అందులో ఐదు డిగ్రీల వద్ద పరమ బలవంతుడు. ఇప్పుడు ఉండేది నలభై ఎనిమిది రోజుల పాటు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా జీరో డిగ్రీస్ వద్ద ఉంటాడండి. అయినా కూడా ఆ రాశిలో ఉంది కాబట్టి సో డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలే ఇస్తారు. ఈ యొక్క గురుగ్రహము ఈ నలభై ఎనిమిది రోజుల పాటుగా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం మీద పయనం చెందుతారు. అంటే తన స్వనక్షత్రం మీద, ఏ ఇంటి ఓనర్ ఆ ఇంట్లో ఉంటే బలవంతుడో తన స్వనక్షత్రం మీద కాబట్టి డెఫినెట్గా పాజిటివ్గా ఉంటుంది. మీనరాశి వారికి రాశ్యాధిపతి మరియు లగ్నాధిపతి ఆయనే. అదేవిధంగా ఏలినాటి శని కూడా మీకు సెకండ్ ఫేజ్ నడుస్తుంది మీనరాశి వారికి. ఆల్రెడీ దాదాపుగా మూడు సంవత్సరాలు అయిపోయింది, సెకండ్ ఫేజ్లో ఉన్నారు, పర్వాలేదు. అయినా కూడాను ఇప్పుడు ఈ గురుస్థితి వల్ల పాజిటివ్గా ఉంటుందండి. గతంలో కంటే కనుక బెటర్గా ఉండబోతుంది. గురుడు ఐదవ స్థానంలో ఉన్నారు. ఐదవ స్థానం అంటే ఆలోచన విధానం, క్రియేటివిటీ, మంత్రస్థానం, ఆధ్యాత్మికత, భక్తి ఇవన్నీ వెల్లువరుస్తాయండి. మరి ప్రతి గ్రహం లాగానే గురుడు కూడా ఏడవ దృష్టి ఉంటుంది. అదేవిధంగా విశేష దృష్టిలు ఏమైనా ఉన్నాయంటే ఐదవ దృష్టి మరియు తొమ్మిదవ దృష్టి చేత ఆ స్థానాలను కూడా వీక్షిస్తూ ఉంటారు. సో గురుడు కర్కాటకంలో ఐదులో ఉండి తొమ్మిదిని చూస్తారు. మీ రాశిని ఒకటి ఐదు తొమ్మిది, అదేవిధంగా పదకొండవ స్థానం కూడా బలం పొందుతాయి అని చెప్పవచ్చు. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా ఏంటంటే గత కొన్నాళ్ళుగా మీకు ఎదురైనటువంటి ఈ యొక్క సవాళ్ళు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో శుభ పరిణామాలు మీకు కనిపించడం మొదలవుతుందండి. ఇది ఒక trial period forty eight days అయినా కూడా ఇండికేషన్స్ మీకు వస్తాయని చెప్పవచ్చు. ఇంతకాలం ఎదురైన సవాళ్ళకి మీకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. అదేవిధంగా మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితం మీద కొత్త ఆశలు వెళ్ళి విరుస్తాయని చెప్పవచ్చు. మానసిక ప్రశాంతత పెరుగుతుందండి, ఆనందంగా ఉండగలుగుతారు. గురు జలరాశిలో ఉన్నాడు, పాజిటివ్ ఎమోషన్స్ ఉంటాయి. మీనరాశి జలరాశే, కర్కాటకం కూడా జలరాశే. కర్కాటక రాశి అనేది సరస్సు నీరు అయితే, జలం అయితే, మీనం అనేది సముద్ర జలం. సో ఎమోషన్స్తో ఉంటుంది. పిల్లల ద్వారా మీకు సంతోషం కలుగుతుంది, గర్వంగా అనిపిస్తుంది మీ పిల్లలు బాగా రాణించడం వల్ల విద్యలో కానీ వారి వారి రంగాల్లో. మరి ఉద్యోగంలో కానీ వృత్తి జీవితంలో కానీ ఏ విధంగా ఉండబోతుంది అని అంటే గురుడు ఐదవ స్థానంలో ఉండటం వల్ల క్రియేటివ్ ఫీల్డ్ అయినటువంటి టీచింగ్ రంగంలో కానీ, కౌన్సిలింగ్ కానీ, IT, research రంగాల్లో ఎక్సలెంట్గా రాణించగలుగుతారండి. సో మీ స్థానం బలపడుతుంది అని చెప్పాలి. అత్యుత్తమ ఫలితాలు కూడా రాణించగలుగుతారు. మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలతో పాటు కొత్త ప్రాజెక్టులు ఎంటర్ అవ్వడం, కొంతమందికి ప్రమోషన్ తీసుకోవడం. ఎందుకు ప్రమోషన్ అంటే పదవ స్థానానికి తర్వాత ఉన్న స్థానం పదకొండు, ప్రమోషన్ తీసుకోవడము, శాలరీ హైక్ అవ్వడము లాంటివి ఉంటాయి. అదేవిధంగా కొంతమందికి విదేశాల్లో పనిచేసే అవకాశం కూడా అనుకోకుండా వచ్చే అవకాశం పెరుగుతుంది. పనిలో గుర్తింపు పెరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క వాక్చాతుర్యం, సృజనాత్మకత, క్రియేటివ్ ఆలోచనలు మిమ్మల్ని మీ యొక్క పని వ్యవస్థలో ముందుకు తీసుకెళ్తాయని చెప్పవచ్చు. మరి బిజినెస్ మెన్కి, వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు, సో ముఖ్యంగా బిజినెస్ వాళ్ళకు కూడా ఏంటంటే కొత్త ప్రాజెక్టులు ఏదైనా ప్రారంభించడానికి, యాక్సెప్ట్ చేయడానికి ఇది అనుకూల సమయం. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాల్లో పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి కూడా this is the best టైంగా భావించాలండి. పంచమ గురుడు ధనయోగాన్ని బలపరుస్తూ ఉంటాడు కాబట్టి కొత్త కస్టమర్లు, అదేవిధంగా కొత్త కొత్త క్లయింట్స్ రావటం, కొత్త అవకాశాలు, కొత్త అగ్రిమెంట్ చేసుకోవడం, వ్యాపార విస్తరణ కూడా మంచి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. సో కాబట్టి సరైన పార్ట్నర్ని వెతుక్కోండి. మీ యొక్క క్రియేటివ్ ఆలోచనలకి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్తే మంచిది. ఇది ఒక ట్రైలర్ పీరియడ్ గురుడు ఈ కర్కాటకానికి వెళ్ళటం తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జూన్ నుండి రెండు వేల ఇరవై ఏడు మే వరకు కూడా ఒక సంవత్సరం పాటుగా బలంగా ఉంటాడు. ఇప్పుడు వేసే ఆలోచనలు, చర్యలు, మీరు నాటేటువంటి విత్తనం అప్పుడు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తుందండి. So take a right decision right time అని చెప్పవచ్చు. విద్యార్థులకు ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే ఇది విద్యార్థులకి మంచి సువర్ణ కాలం అండి. ఎక్సలెంట్ పీరియడ్గా ఉండొచ్చు. సహజంగా గురుగ్రహము ఐదవ స్థానంలో ఉన్నప్పుడు జ్ఞాన ప్రదాతగా ఉంటారండి. మంచి జ్ఞానం పొందుతారు, మంచి విషయాలు ఇన్కల్కేట్ చేసుకోగలుగుతారు. సో గురువుల యొక్క, మెంటర్స్ యొక్క సలహాలు తీసుకోండి, వారిని ఫాలో కండి, మీకు మంచి ఉపయోగపడుతుంది. పోటీ పరీక్షల్లో ఉన్నవారికి, హైయర్ ఎడ్యుకేషన్ చదువుతున్న వారికి బాగుంటుంది. కొంతమంది విద్యార్థులు బహుదూరము లేదా విదేశాలకు వెళ్ళి చదివేటువంటి అవకాశాలు కూడా బలంగా మీకు వస్తాయండి. చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరియు ప్రేమ జీవితం ఏ విధంగా ఉంటుంది? ఐదవ స్థానం అంటే ప్రేమ కూడా కదా. సో ప్రేమలో ఉన్నవారికి అండర్స్టాండింగ్ ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంటుంది. సో కొంతమంది వారి ప్రేమ జీవితాన్ని వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. అది మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి అనుసరించి కూడా ఉంటుందండి. గోచారంలో పాజిటివ్గా అయితే ఉంది. సింగిల్గా ఉన్న వారికి మంచి ఫ్రెండ్ పరిచయం అవటము, సో లేదంటే ప్రేమలో పడ్డము జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఇదివరకే ప్రేమలో ఉంటే కనుక మీ యొక్క సంబంధాలు మరింత బలపడతాయి అని చెప్పవచ్చు. కానీ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయండి. వాటిని పరిష్కరించుకోగలిగితే మాత్రం సో మీ ప్రేమ జీవితానికి ఎలాంటి డోకా ఉండదు. మరి కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్, గృహ జీవితం ఏ విధంగా ఉంటుందని అంటే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ యొక్క పిల్లల విజయాలు, వారికి సంబంధించిన విషయాల్లో ఉన్నతి వల్ల మీకు గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. మానసికంగా ఆనందం పొందుతారు.
పెద్దల యొక్క ఆశీర్వాదము, కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా మీకు మెండుగా ఉంటాయని చెప్పవచ్చు. అదేవిధంగా కొత్త వాహనము లేదా కొత్త గృహము ఇలాంటివి కూడా కొనుగోలు చేయడానికి అవకాశం బలంగా ఉంది అని భావించాలి. మరి ఆరోగ్య స్థితి ఏ విధంగా ఉంటుంది? హెల్త్ is wealth కదా. మరి ఆరోగ్యం గురించి చూస్తే గురుడి కర్కాటకంలో ఉండటం వల్ల, జదలాసులో ఉండటం వల్ల సో నీటితత్వం సంబంధమైనటువంటి ఇక జలుబు, కోల్డ్, కఫము ఇట్లాంటివి చలి వల్ల, కోల్డ్ వల్ల వచ్చేటువంటి కొంత స్వెల్లింగ్, వాపు ఇట్లాంటివి ఉంటాయండి. సో టేక్ ప్రికాషనరీ సరిపోతుంది. లైట్ ఫుడ్ తీసుకోవటము, యోగా చేయడం, ధ్యానం చేయడం, మసాలాలు, స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేసి సో చిన్న తేలికపాటి వ్యాయామం చేసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా బాగుంటుంది. సో ఎప్పుడు కూడా మనం మానసికంగా ప్రశాంతంగా ఉన్నామంటే కనుక, మానసికంగా ప్రశాంతంగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ కావటం వల్ల కూడా బాడీలో కూడా హార్మోనియల్ బ్యాలెన్స్ ఉంటుంది. సో చక్కగా ఉండగలుగుతామండి. మరి స్పిరిచువల్ కోణంలో చూస్తే ముఖ్యంగా ఏంటంటే గురుడు కర్కాటక రాశిలో ఐదవ స్థానంలో ఉండి మీ రాశిని తొమ్మిదిని చూస్తూ ఉన్నారు కాబట్టి భక్తి, ఆధ్యాత్మికత బాగా గరిష్ట స్థాయిలో ఉంటుందండి, బాగా పెరుగుతుంది మీకు. మీరు దేవతారాధన, పుణ్యకార్యాలు, సేవా కార్యక్రమాల్లో కూడా విరివిగా పాలు పంచుకునే అవకాశం ఉంది. ధ్యానం, మంత్రజపం ద్వారా కూడా మీరు జీవితంలో కొత్త దారులు కనుక్కునే అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా గ్రో అవ్వాలనుకున్న వారికి this is the best time అని చెప్పవచ్చు. మరి ఎందుకు ఈ యొక్క పాజిటివ్ ఫలితాలు వస్తున్నాయంటే గురుడు ఐదవ స్థానం కోణంలో ఉన్నాడు, లక్ష్మీ స్థానం, కేంద్రం అంటే విష్ణు స్థానం అంటూ ఉంటాం కాబట్టి పాజిటివ్ ఆలోచనలు ఎప్పుడు కూడా మన థాట్స్ అనేటివి ఫీలింగ్స్గా మారుతాయి, ఫీలింగ్స్ వచ్చి యాటిట్యూడ్గా మారుతుంది, యాటిట్యూడ్ యాక్షన్గా మారుతూ ఉంటుంది. అందుకని మన ఆలోచనలు పాజిటివ్గా ఉంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఆలోచనకు సంబంధించిన ఐదవ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి పాజిటివ్ ఆలోచనలు, positive feelings, positive attitude, positive action, success కూడా పాజిటివ్గా ఉంటుంది. సో కాబట్టి అలాంటివి చేయాలి. సో మంచి మార్పులు చూస్తారు. ఈ సమయం ఇలాంటి గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు గోల్ పెట్టుకోండి, డ్రీమ్ పెట్టుకోండి. ఏ ఒక ఉద్యోగమో, ఏ ఒక ప్రేమో, ఏ ఒక వివాహమో, ఏ ఒక ఫారిన్ ట్రిప్పే కాదండి, అన్నిట్లో బ్యాలెన్స్డ్గా ఉంటే చాలా బాగుంటుంది. అందుకే మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం five five things, five elements, H R M S C. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. ఒక్కో దాంట్లో ఒక్కో గోల్ పెట్టుకుని చాలు. హెల్త్ మీద జంక్ ఫుడ్ తినే అలవాటు బాగుంది, ఎస్ ఈ మంత్లో కట్ చేస్తున్నాను. లేదంటే రోజు వాకింగ్కి వెళ్దాం అనుకున్నా వాళ్ళు వెళ్ళకపోతున్నా, ఎస్ గోల్ రాసుకోండి. సో ఈ మంత్లో నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రమం తప్పకుండా వాకింగ్కి వెళ్తున్నాను, ఒక గోల్ రాసుకోండి చాలు, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. Are for relationship, సంబంధ బాంధవ్యాల్లో ఏదైనా మనము సొసైటీలో ఉన్నాం, ఎవరితోనో కొంత అరమరికలో ఉండొచ్చు. ఆ వ్యక్తి గురించి కోపంగా ఉన్నా, అసహనంగా ఉన్నా think positive about them. So వారి బరువు మీరు తగ్గించుకుంటారు, పాజిటివ్గా ఉంటుంది. ఎం ఫర్ మనీ, సంపాదన అందరూ చేస్తారు, దాన్ని ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకుంటే సో మల్టిపుల్ అవుతూ ఉంటుంది. కాంపౌండింగ్ ప్రిన్సిపల్ వల్ల ఎట్ట చేస్తే బాగుంటుంది, ఎందులో చేస్తే బాగుంటుంది, గోల్డా, ప్రాపర్టీనా, ఫ్లాటా, ప్లాటా, మ్యూచువల్ ఫండ్సా? ఆలోచించండి, ఎక్స్పర్ట్స్ యొక్క సలహా తీసుకోండి. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, ఒక సమయంలో ఒకటే పని చేయడం, అది ఆధ్యాత్మికత. గురువులు చెప్తూ ఉంటారు కదా, ధ్యానంలో ఉండండి, నో థాట్స్, స్టేబుల్గా ఉండండి, శ్వాస మీద మాత్రమే ధ్యాస ఉంచండి, ఒక విషయం మీద ఫోకస్ చేయడం, రిజల్ట్ బాగా వస్తుంది. సి ఫర్ కెరీర్, కెరీర్లో మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. వాటిని పాజిటివ్గా ఉపయోగించుకోవడం కోసం గోల్స్ పెట్టుకొని తదనుగుణంగా వర్కౌట్ చేసుకొని సాధించుకోవటం. ఇట్లా సింపుల్గా ఒక గోల్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంది. మీ అందరికీ తెలిసిన విషయాలే. సో జస్ట్ we are reminding మీకు. ఇంకా సో రెమెడీ గురించి చూస్తే కనుక, సో మీరు పసుపు బట్టలు ధరించటము, లైట్ రెడ్ కలర్ కానీ పసుపు కానీ మంచి ఫలితాన్ని ఇస్తాయి. బ్లాక్ కలర్ అవాయిడ్ చేయండి అవకాశం ఉంటే. సో ఎక్కువగా భావోద్వేగంగా ఉండకండి. గురుడు జలరాశిలో ఉన్నాడు కాబట్టి అతి భావోద్వేగం వస్తూ ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కూడా కొంచెం ఓర్పు అవసరం. మీకు అత్యుత్సాహంతో మీ యొక్క రహస్యాలు ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, దానివల్ల చులకన అవుతారు. So be careful. శివారాధన, దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. మీకు కనుక ఇంకా మీ రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే మీన రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో మీ జన్మం ఎందుకు జరిగింది, ఒక వీడియో కూడా రిలీజ్ చేశామండి. సో అందులో మంచి విషయాలు పొందుపరచడం జరిగింది. చాలామంది అబ్జర్వ్ వాచ్ చేసి ఉంటారు. మీరు కనుక కొత్త వారైతే గమనించండి. సో డిస్క్రిప్షన్లో మనం లింక్ ఇవ్వడం జరుగుతుంది. మీ రాశి గురించే కాదు, ఒకవేళ మీకు జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారా, అలాగైతే కనుక మీలాంటి వారి కోసమే thirty days astrology beginners course అని కోర్స్ రిలీజ్ చేసామండి. ముప్పై వీడియోలు ఉంటాయి. బేసిక్స్ నుంచి ఈవెన్ చార్ట్, జాతక చక్రం ఎలా చూడాలి అంత స్టెప్ బై స్టెప్గా వివరించడం జరిగింది. ముప్పై వీడియోలు ఉంటాయి. ప్రతి వీడియో చివరన పీడిఎఫ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా ఒక రెండు రోజులు మీకు వీలు కాలేదనుకోండి, లాగిన్లో ఉంటాయి కాబట్టి మళ్ళీ మీరు రిపీట్ చేసుకోవచ్చు. సో ఆ వీడియో లాగిన్ అంటే ఆ కోర్సు జాయిన్ అవ్వాలంటే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి V M K Astro-Numerology app download చేసుకుంటే అందులో కోర్స్ సెక్షన్ ఉంటుంది. సో సెక్షన్ సెక్షన్లో మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, లాగిన్ అవ్వండి. సో మీకు ఆ కోర్స్ అందుబాటులో ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.